మనం డబ్బు సంపాదించడానికి ఎంత కష్టపడతామో ఆ డబ్బు విలువ తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. కాఫీ అనేది 200 రూపీస్ అనుకోండి, అది చిన్న విషయమే అనుకుంటారు, ఆ చిన్న విషయంగానే అనిపిస్తుంది. But what if I tell, ఈ రోజు సేవ్ చేసిన ఆ 200 రూపీసే ఒక 10 ఇయర్స్ తర్వాత అది 5,000 ప్లస్ అమౌంట్ అనేది జనరేట్ చేస్తుంది. ఇది పాసిబుల్ because of compounding. సింపుల్గా చెప్పాలంటే మీరు పొదుపు చేసిన అమౌంట్ అది దాని వడ్డీ మీద వడ్డీని ఎర్న్ చేస్తుంది. Today, instead of spending on unnecessary thing, if you save a little, it will earn you tomorrow. We can afford bigger dreams. So ఎలా స్టార్ట్ చేయాలి? First, fix a goal. Second, save at least 20% of your monthly income. Third, invest smart. చిన్న మొత్తంతో స్టార్ట్ చేయండి. కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయండి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే మీరు పెద్ద లక్ష్యాన్ని సాధించగలుగుతారు. Remember friends, saving is not a sacrifice, it's a strategy. ఈ రోజు తీసుకున్న ఒక చిన్న నిర్ణయం రేపటి గొప్ప భవిష్యత్తును నిర్మిస్తుంది. So start saving today and celebrate your success tomorrow. Small savings, big dreams. ఈ వీడియో అనేది మీకు హెల్ప్ అవుతుంది అనే అనుకుంటున్నాను. అట్లీస్ట్ ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కరైనా సేవింగ్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళ సేవింగ్స్ అనేది ఈ రోజు నుంచే చేశారనుకోండి, I feel so happy for that. మీకు కనుక ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? And at the same time, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe to my channel. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you so much for watching. Thanks a lot.